Welcome to M G nine news. Y C P జిల్లా కార్యదర్శిగా టీకే బందే నవాజ్ నియామకం హర్షం వ్యక్తం చేసిన వైసీపీ నాయకులు. కర్నూలు జిల్లాలో వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు వైసీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎంపీ బుట్టా రేణుకమ్మ ఆదేశాల మేరకు సహృదయుడు, మృదు స్వభావి, పిలిస్తే పలికే నాయకుడు, సహాయం కోరి గడప తొక్కిన కార్యకర్తకు నేనున్నా అండగా అంటూ ధైర్యం చెప్పేటటువంటి వ్యక్తి, పార్టీ బలోపేతం కోసం పార్టీ కోసం అహర్నిశలు పాటుపడే వ్యక్తి టీకే బందే నవాజ్. అటువంటి వ్యక్తికి వైసీపీ జిల్లా కార్యదర్శిగా నియమితులు అయినందుకు బుట్టా రేణుకమ్మకు, వైఎస్ జగన్ అన్నకు, జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపిన బగిలి ఉస్మాన్, చికెన్ రాజా తమ అభిమాన నాయకుడికి జిల్లా కార్యదర్శిగా పదవి కల్పించినందుకు శాలువాలు, పూలమాలలతో ఘనంగా సన్మానించి మిఠాయిలు పంచుకుని సంతోషం వ్యక్తం చేశారు. వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా మా నాయకుడు ఎలాంటి పదవులకు ఆశించకుండా పార్టీ శ్రేయస్సు కొరకు, కార్యకర్తల శ్రేయస్సు కొరకే అహర్నిశలు కృషి చేశాడని, ఇలాంటి వ్యక్తులకు పార్టీ గుర్తించి పదవులు కల్పించినందుకు హర్షిస్తూ మా నాయకుడు ఇలాగే జిల్లా నుండి రాష్ట్ర స్థాయి పదవులు అధిరోహించాలని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం టీకే బందే నవాజ్ మాట్లాడుతూ వైసీపీ అధినేత జగనన్న ఎమ్మిగనూరు వైసీపీ జిల్లా కార్యదర్శిగా నన్ను నియమించినందుకు వారి నమ్మకాన్ని నిలబెట్టుకుని పార్టీకి అహర్నిశలు కృషి చేస్తూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో పార్టీ గెలిపే లక్ష్యంగా పనిచేస్తానని, అలాగే పార్టీ అధికారంలో లేనప్పుడు నాయకుడు వెంట నడిచిన వ్యక్తి నిజమైన వైసీపీ కార్యకర్త అని, పార్టీ అధికారంలో లేనప్పుడు అంటి ముట్టనట్టు అధికారం రాగానే వెంట నడిచేవాడు కాదని, అధికారం లేనప్పుడు కష్టం వచ్చినా నష్టం వచ్చినా వెంట నడిచిన కార్యకర్తనే నిజమైన కార్యకర్త అన్నారు. ఈ కార్యక్రమంలో ముల్లా హుస్సేన్ వలీ, ముల్లా నబీ రసూల్, హైదరాబాద్ వలీ, తిక్కయ్య స్వామి, ఉస్మాన్, నదీముల్లా, పద్మనాభం, నాగప్ప, రఫీక్, నాగేష్, అబ్దుల్లా, చింతపండు రెహమాన్, దరగల నబీ రసూల్, నగిరి నబీ రసూల్, గౌస్, కొండల కేకే బందే నవాజ్ తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో గోనెగండ్ల టౌన్ రిపోర్టర్ కాదర్ బాషా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశానుసారం మేడం బుట్ట రేణుకమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు మా నాయకుడు టీకే బందేనవాజ్ గారికి జిల్లా కార్యదర్శి పదవి ఇవ్వడం జరిగినది. ఇది చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే మేము ఆయన ఎంబడా తిరిగి చూసినాం. ఎల్లప్పుడూ నిరంతరం పార్టీ కార్యకర్తల కొరకు కృషి చేస్తున్న నాయకుడు, ప్రతి కార్యకర్తకి తన వెంటనే నిలిచిన నాయకుడు. ఈరోజు ఆయనకి కార్యదర్శి పదవి జిల్లా ఇవ్వడం వల్ల ఎంపీటీసీలు, సచివాలయ కన్వీనర్లు, మాజీ కన్వీనర్లు, కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు పూలమాలలతో అలాగే శాలువాలతో సన్మానం చేస్తూ ఈ టీకే బందేనవాజ్ గారికి మున్ముందు మంచి పదవులు, పెద్ద పెద్ద పదవులు అలంకరించ అలంకరించాలని మేము మా యొక్క హృదయంతో కోరుచున్న వేడు కోరుచున్నాం.
जगन मोहन रेड्डी तरफ से, हमारा बुट्टा रेणुकम्मा तरफ से, हमारा बंदे नवाज का को हमें जिला कार्यदर्शी दी उसको कार्यकर्ता होंगे और एम पी टी सी होंगे, सो लोग का बहुत खुशी बना के उनको फूल का हार पहना के खुशी बना रहे।
మన జిల్లా మన తాలూకా ఇన్ఛార్జి బుట్టా రేణుకా మేడం గారి ఆధ్వర్యంలో మన యువ నాయకుడు బందానవాజన్న గారికి జిల్లా కార్యదర్శి పదవి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యమంత్రి నాయకుడు బుట్టా రేణుక ఆధ్వర్యంలో ఇంకా ముందు ముందు మంచి పనులు చేయాలని సంతోషించి సన్మానిస్తున్నాం.
శ్రీమతి బుట్టా రేణుకమ్మ మేడం గారికి ఈ సభాముఖంగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నన్ను జిల్లా కార్యదర్శిగా నియమించినందుకు వీళ్ళ కార్యకర్తల సమక్షంలో చాలా సంతోషంగా ఈరోజు మిఠాయిలు పంచుకోవడం జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలైనా ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసం ఎప్పుడు పోరాడుతూనే ఉంటుంది. నాకు ఈ విధంగా ఈరోజు బుట్టా రేణుకమ్మ గారు నన్ను దృష్టిలో పెట్టుకొని కార్యదర్శిగా నియమించడం వల్ల ఇంకా ప్రజల్లోకి దూసుకెళ్ళి ఆ ప్రజల సమస్యల కోసం పోరాడుతూనే ఉంటానని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను, చెప్తున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన కార్యకర్తలు, అభిమానులు, నాయకులు నన్ను ఇంత ఇష్టంగా చూసుకొని ఒక నాయకుడు, ఒక ముస్లిం క్యాండిడేట్ ఇంకా ఎత్తు ఎదగాలని కోరుకుంటున్నారు వాళ్ళు. ప్రతిరోజు నాకు ఒకటే, మనం ఇంత ముస్లిమ్స్ ఉన్నాం, మనం ఇంకా ఎదిగితే బాగుంటుందని. కానీ నా కులాలకు అతీతంగా నేను అందరికీ సేవ చేసే నాయకుడిని, నేను ప్రతి ఒక్కరి సమస్యను కోసం పోరాడుతూనే ఉంటానని ఈ సభాముఖంగా కోరుకుంటూ మరొక్కసారి బుట్టా రేణుకమ్మ గారికి అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశం వలన బుట్టారెడ్డికమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు టీకే బందెనవాజ్ గారికి జిల్లా కార్యదర్శిగా పదవి వచ్చినది. అందుకొరకు మా నాయకులు, మా ఎంపీటీసీలు అందరికీ చాలా సంతోషకరమైన రోజు ఈరోజు. మేమంతా సన్మానం చేస్తున్నాము.